హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. So ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రం ఇంపార్టెంట్. ఏ రాశి వారైనా చూడొచ్చు. అండ్ మీరు సెపరేషన్లో ఉన్నా, కలిసే ఉన్నా, సో ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి and me person present energy, the Magician, under the deck Three of Pentacles, Eight of Swords, Four of Wands, Ace of Swords, Intentions, King of Swords, Queen of Cups, Queen of Wands. చాలా మిక్స్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఎనర్జీ చాలా అన్స్టేబుల్ ఉంది. మెజిషియన్, మీరంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ మీ పర్సన్ ఎనర్జీలో స్టెబిలిటీ అనేది లేదు. తను చెప్పేది ఒకటి అయితే చేసేది ఒకటి అవుతుంది. మాట మీద త్వరగా నిలబడరు, ఎస్పెషల్లీ కమిట్మెంట్ గురించి అయితే. మ్యారేజ్ కమిట్మెంట్ విషయాల్లో అయితే మీ పర్సన్ మీకు ఆల్రెడీ చెప్పే ఉండొచ్చు, ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే నేను నేను మ్యారేజ్ చేసుకోవడానికి అవ్వదు అంటే మీకు ఇండైరెక్ట్గా ఆల్రెడీ చెప్పేసి ఉండొచ్చు. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వస్తే మన మ్యారేజ్ జరగదు అని కానీ, లేదా నేను కమిట్మెంట్ ఇవ్వలేను అని కానీ. ఓకే, సో మీ పర్సన్ అయితే ఆల్రెడీ మీకు ఇండైరెక్ట్గా చెప్పే ఉండుంటారు, అది మీకు కూడా తెలుసు. బట్ మీరు ఇంకా మేబీ చేంజ్ అవుతారేమో, సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయేమో అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. అండ్ ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే Eight of Swords, Four of Wands and Ace of Swords. Stuck అయి ఉన్నారు ఖచ్చితంగా. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఇప్పుడు కలిసే ఉంటే కనుక ఖచ్చితంగా మ్యారేజ్ అండ్ కమిట్మెంట్ విషయంలో మీకు క్లారిటీ ఇవ్వాలి, మీకు ఏ సమాధానం చెప్పాలి, ఆల్ are ఈ రిలేషన్షిప్కి తను ఏం చేయగలరు స్టెబిలిటీగా ఉండడానికి, ఇవి ఆలోచిస్తున్నారు. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు.
కమ్యూనికేట్ చేద్దామా లేదా అని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్ కన్నా ఎక్కువ లాజికల్గా కనిపిస్తున్నారు నాకు. అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మీరు మీ పర్సన్ని క్లారిటీ అడిగారు, లైక్ ఫ్యూచర్ గురించి కానీ, కమిట్మెంట్ గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, దాని పట్ల అయితే మీ పర్సన్ క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, లాజికల్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎమోషనల్గా అస్సలు ఆలోచించడం లేదు. Very very clear. Intentions King of Swords, Queen of Cups and Queen of Wands. ఇష్టం ఉంది ఖచ్చితంగా. And Queen of Wands passionate energy ఉంది. And King of Swords logical thinking కూడా ఉంది. బట్ తను ఒకవేళ కమిట్మెంట్ ఇచ్చే పరిస్థితులు లేకపోతే ఏం చేయాలి అనే ఒక థాట్ కూడా ఉంది. బట్ మోస్ట్లీ ఇవ్వాలనే ఉంది, బట్ అది తనకు ఎంతవరకు అవుతుంది ఏంటి ఇవన్నీ ఆలోచిస్తున్నారు మీ person. And Three of Pentacles, మీలో కొంతమందికి మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు, లైక్ పేరెంట్స్ అయ్యి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, వేరే పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండొచ్చు. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా మేబీ మీ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేస్తూ ఉండొచ్చు. సో అందుకే మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే క్లారిటీ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. బట్ ఒకటైతే క్లియర్, ఖచ్చితంగా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్ని అయితే గ్రాంటెడ్గా తీసుకోవట్లేదు. బట్ తన వల్ల ఎంతవరకు అవుతుంది లేనిది అన్నది క్లారిటీ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ప్యాషనేట్ ఎనర్జీ ఉంది అండ్ ఇష్టం ఉంది, బట్ ఎక్కువ logical. Emotional only thirty percent, seventy percent చాలా చాలా లాజికల్ మీ పర్సన్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. సో నాకైతే ఇక్కడ పాజిటివే కనిపిస్తుంది, because తను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. Because ఎమోషనల్గా ఆలోచిస్తే, ఎమోషనల్గా ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకుంటే అవి ఖచ్చితంగా రాంగ్ డెసిషన్స్ అవుతాయి. ఎప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచించాలి, చాలా కామ్గా ఆలోచించాలి, అప్పుడే మనం తీసుకున్న డెసిషన్స్ కరెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ అదే పని చేస్తున్నారు. ఇప్పుడు చాలా పీస్ఫుల్గా ఉండి ఎంతవరకు ఏది సాధ్యమవుతుంది, ఎంతవరకు ఏంటని. మీరు ఆల్రెడీ మ్యారీడ్, బట్ మీకు ఏ కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి, మీరు మాట్లాడుకోవట్లేదు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఖచ్చితంగా మీతో కలిసి ఉండాలి. బట్ ఎలా మీ దగ్గరికి రావాలి, థర్డ్ పార్టీని ఎవరైనా ఇన్వాల్వ్ చేయాలా, లైక్ ఫ్యామిలీని కానీ పేరెంట్స్ని కానీ. ఎందుకంటే మీ పర్సన్ మీరు కావాలనుకుంటున్నారు, మీకు ఆల్రెడీ కిడ్స్ ఉన్నా సరే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనే ఛాన్సే లేదు. బట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని ఏంటి అని. సో మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఇవి కొత్త డెక్ అండి, అందుకే జారిపోతున్నాయి చేతిలోంచి కార్డ్స్.
Me intentions and me feelings. And the deck devil. So me energy కూడా చూద్దాం. The high priestess. మీరేంటంటే మీకు చాలా ఫీలింగ్స్ ఉంటాయి, చాలా ఎమోషన్స్ ఉంటాయి, బట్ మీరు ఎక్స్ప్రెస్ చేయరు. ఓకే, మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, రైట్ now చేయాలని అయితే అనుకోవడం లేదు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి king of pentacles, queen of pentacles and four of swords. So మీకు ఏంటంటే ఈ పర్సన్ మీకు కరెక్ట్ పర్సన్ అని ఒక ఫీలింగ్ ఉంది, బట్ మీరు ఎంతైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో అంత ఎఫర్ట్స్ తను పెట్టట్లేదు అనే ఒక థాట్ కూడా మీకు ఉంది. సో రైట్ now మీరు కూడా కొంచెం తనతో మాట్లాడడం తగ్గించడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య ఎక్కువ కమ్యూనికేషన్ లేదు right now, because four of swords energy. So మీరు ఏదైతే రియాలిటీ ఉందో దాన్ని కరెక్ట్గా చూడడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. Intentions queen of swords, seven of cups and six of cups. But మీరు ఎంత లాజికల్గా ఆలోచించాలనుకున్నా మీరు చాలా ఎమోషనల్, మీ పర్సన్ చాలా లాజికల్, బట్ మీరు కూడా మీ పర్సన్లో ఆలోచించాలి అని అనుకుంటున్నారు, బట్ మీరు ట్రై చేస్తున్నారు, బట్ అది చాలా చాలా కష్టం. మీరైతే లాజికల్గా ఆలోచించాలి అని అనుకున్నా మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, because six of cups. మీకు ఈ పర్సన్ చాలా చాలా ఇంపార్టెంట్, బట్ మీరు ఏమీ ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ మీరు ఒబ్సెసివ్గా కూడా థింక్ చేస్తున్నారు కొన్నిసార్లు. The sun, because మీరు మొత్తం హ్యాపీనెస్ అంతా ఈ పర్సన్ మీద డిపెండ్ అయిపోయారు. మీకు అది ఇప్పుడు రియలైజ్ అవుతుంది, నేను అనవసరంగా తప్పు చేశాను, నా హ్యాపీనెస్ అంతా తన మీద పెట్టుకుని డిపెండ్ అయిపోయాను. ఇప్పుడు తను అంటే అవతల పర్సన్ మాట్లాడకపోయినా, లేదా మీ కాల్ లిఫ్ట్ చేయకపోయినా, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోయినా మీరు చాలా చాలా సఫర్ అయిపోతున్నారు. Because me complete హ్యాపీనెస్ని లేదా మీ రిమోట్ కంట్రోల్ని ఆ పర్సన్ చేతిలో పెట్టేశారు. రిలేషన్షిప్ అంటే ఆ పర్సన్ అంతటా ఆ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వాలి, మీరు అడిగితే వచ్చేది కాదు. ఇప్పుడు మీరు సఫర్ అవుతున్నారు, మీరు ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, చాలా చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Capricorn, then Pisces, Cancer, Scorpio, waters అని ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ కూడా ఉంది. అండ్ సన్ ఇక్కడ లియో ఎనర్జీ. బట్ ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే, ఓకే పర్సన్ ఇష్టపడడం ఓకే, బట్ మీ కంప్లీట్ హ్యాపీనెస్ తీసుకెళ్ళి ఆ పర్సన్ చేతిలో అయితే పెట్టకండి, because it is going to affect you. So next seventy two అవర్స్లో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. Ace of Pentacles, Six of Wands, the Sun and Three of Swords. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. చాలా వరకు విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్లో తీసుకునే అవకాశం ఉంది. మేబీ కొంతమందికి డిలే అవ్వచ్చు because of your energy and their energy. Because me person ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఎస్పెషల్లీ మీ పర్సనే ఈ రిలేషన్షిప్ కాదనుకుని వెళ్ళిపోయి ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడ న్యూ బిగినింగ్ గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు.
ఎందుకంటే తనకు రీయూనియన్ కావాలి. అండ్ ఎవరైతే డిస్ప్యూట్స్ వచ్చి ఇప్పుడు మాట్లాడుకోవట్లేదో, లేదా వేరే వేరే రీజన్స్ వల్ల మీకు మధ్య కమ్యూనికేషన్ తగ్గి మేబీ రిలేషన్షిప్లో ఉన్నారు బట్ ఈగో ఇష్యూస్ ఉండడం, కంప్లీట్గా కమ్యూనికేట్ చేసుకోకపోవడం. సో మీ పర్సన్ ఏంటంటే అవన్నీ సార్ట్ అవుట్ చేయాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో అసలు మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Knight of Cups, the World, Knight of Swords and yeah మీరు కూడా ఖచ్చితంగా మీకు మీ థాట్స్ తనతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ ఎమోషన్స్ తనతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. రైట్ నో మీరు కూడా కొంచెం టైం మీ గురించి మీరు తీసుకున్నారు స్పేస్, బట్ now మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే చాలా గట్టిగా అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Judgement, Eight of Pentacles, Two of Wands and Six of Pentacles. Sorry, ఇక్కడ ఎంప్రెస్. సో నియర్ ఫ్యూచర్లో మీరిద్దరు ఈ రిలేషన్షిప్ గురించి క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. ఇద్దరు కలిసి ఒక డెసిషన్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. చాలా వరకు మీరిద్దరు డెసిషన్ తీసుకుని రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండేలా చూసుకుంటారు. రెస్పెక్ట్, ఒకరికొకరు రెస్పెక్ట్ ఉండాలనే ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. Three of Swords, Six of Pentacles and the Hierophant and the Hermit. ఎవరైతే హర్ట్ అయ్యారో వాళ్ళు హీల్ హీల్ అవ్వాలి. ఖచ్చితంగా ఇద్దరం కలిపి రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం. అండ్ హర్ఫెంట్ ఖచ్చితంగా grounded energy, stability and marriage గురించి కూడా థాట్స్. It's ఇది పాజిటివ్ అప్గ్రేడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ హర్మెట్ అంటే ఎవరు రిలేషన్షిప్ గురించి ఎలా ఉన్నా మనకంటూ కొంచెం స్పేస్ తీసుకోవాలి. అంటే ఇండివిజువల్ గా కూడా ఎవరికి వాళ్ళు టైం ఇచ్చుకోవాలి అండ్ రిలేషన్షిప్ కి ఇవ్వాలి. యాజ్ ఎ పర్సన్ కింద నాకు ఇప్పుడు టైం కావాలి అంటే టైం ఇచ్చేలా ఉండాలి. సో ఒక రకమైన discussion and equal give and take ఉండాలి రిలేషన్షిప్ లో. సో ఇలాంటి డిస్కషన్స్ అన్ని జరిగే అవకాశం ఉంది. అగైన్ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఎయిర్స్ అనే ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, X అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ టారస్. సో మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం. Emperor, be on your power. అంటే ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండండి. మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చి రావాలి అంటే బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. మీకు ఎవరైతే మీ లైఫ్లోకి రావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే అలో చేయండి. The lovers, lovers అంటే ఇక్కడ బీ ప్యాషనేట్, అంటే హ్యాపీగా ఉండండి, ఎప్పుడు ప్రెసెంట్లో ఉండండి. థింగ్స్ అన్ని ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారుతాయి.
Children, your love life is being affected by children. ఇక్కడ ఖచ్చితంగా కొంతమంది రిలేషన్షిప్ లో కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మేబీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉండడం కానీ, లేదా వేరే పర్సన్ మీతో రిలేషన్షిప్ లో ఉండడం కానీ, ఖచ్చితంగా కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ బట్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్, బట్ మీకు జరిగే గొడవల వల్ల ఇక్కడ కిడ్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. At the same time parallelly వాళ్ళ వల్ల మీ రిలేషన్షిప్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. Wedding, this situation involves marriage. ఖచ్చితంగా కమిట్మెంట్ ఇష్యూస్ are ఖచ్చితంగా ఇక్కడ మ్యారేజ్ ఇన్వాల్వ్ అయి ఉందండి ఖచ్చితంగా. Because children wedding అని వచ్చిందంటే చాలా మంది ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ రిలేషన్షిప్ కనిపిస్తున్నాయి. సో అలాంటి రిలేషన్షిప్ లో మీరు ఉండే కన్నా ఉండకుండా ఉండడం చాలా చాలా బెటర్. Because అది స్టార్టింగ్ లో బాగానే ఉంటుంది, మీకు లాంగ్ టర్మ్ లో చాలా చాలా ఎఫెక్ట్ చేస్తుంది emotionally. Coffee cup, meeting and conversing, feeling uplifted, friendship. ఖచ్చితంగా because మీరు మీ పర్సన్ ఖచ్చితంగా మాట్లాడుకుంటారని మనకు ఆల్రెడీ వచ్చింది. So again it's double confirmation. Self indulgence, focus on self, self worth, time to heal, shadow work, self appreciation. So నేను ఆల్రెడీ చెప్పాను మీ గురించి మీరు టైం తీసుకోవాలి, హీల్ అవ్వాలి, హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో రిలేషన్షిప్ ఎంత ఇంపార్టెంటో మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవడం కూడా అంత important. Love, unconditional love, self love, oneness, passion, affection, attraction. See again self love కూడా, అన్కండిషనల్ లవ్ ఉండాలి, at the same time self love కూడా ఉండాలి, అఫెక్షన్ అండ్ అట్రాక్షన్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్ సర్వీస్ చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.